Start sir.
ఈ- ఈ రోజు hyderabad నుండి dilsukhnagar నుండి ఫ్రెండ్స్ ఫ్యామిలీతో పాటు ఆల్మోస్ట్ ఇరవై టు ముప్పై మంది ఇక్కడ స్నానం చేయడానికి వచ్చారు. స్నానం ప్లస్ దర్శనం దర్శనం ఆ, చేసిన తర్వాత ఇక్కడ godavari లో స్నానం చేయడానికి వెళ్ళారు. బోట్ నుండి మధ్యలో ఒక ఐలాండ్ ఉంది, అక్కడ దిగి వాళ్ళు స్నానం చేస్తున్నారు. అప్పుడే ఐదుగురు అబ్బాయి అంటే యూత్స్ వాళ్ళు ఏం డిసైడ్ చేశారు, మేము లోపల పోయి అక్కడ స్నానం చేద్దాము. అక్కడ కొంచెం ముందు పోయినప్పుడు డెప్త్ సడన్ గా ఇంక్రీజ్ అయింది. అది అందుకే వాళ్ళు డ్రౌనింగ్ అక్కడ అయింది. డ్రౌనింగ్ అయినప్పుడు అక్కడ రెస్క్యూ చేయడానికి మన పోలీస్ వాళ్ళు ఎఫర్ట్ పెట్టారు. దీంట్లో ఐదుగురు బాడీ మనకు దొరికింది. ఆ, దొరికినప్పుడు వాళ్ళకి హాస్పిటల్ షిఫ్ట్ చేశాము. హాస్పిటల్ షిఫ్ట్ చేసిన క్రమంలో ఇక్కడ డాక్టర్స్ బ్రాట్ డెడ్ డిక్లేర్ చేశారు. ఫర్దర్ ప్రాసెస్ మేము లీగల్ ప్రాసెస్ మేము ఏమేమి ఉంటాయి మేము తీసుకుంటున్నాము.
వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు సార్?
hyderabad dilsukhnagar నుండి ప్రైమా ఫేసీ ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఫ్యామిలీస్ అండ్ ఫ్రెండ్స్ పాటు అంటే they are related to each other.
వీళ్ళందరూ ఒకటి ఫ్యామిలీకి చెందిన వాళ్ళు.
సొంతూరు రాజస్థాన్ అంటారు.
అది ఇప్పటి వరకు మన ఇన్ఫర్మేషన్ ప్రకారం dilsukhnagar, బేగం బజార్ అక్కడ నుండి వచ్చారు.
ఒక ముగ్గురు సేమ్ ఫ్యామిలీ అన్నారు.
Friends, related related friends.